హాయ్ అండి, welcome to Grandma channel. ఈరోజు క్యాప్సికంతో మనం కర్రీ చేసుకుందాం. అది ఎలా చేయాలో చూపిస్తాం మీకు. ఇదిగోండి, క్యాప్సికమ్ నాలుగు తీసుకున్నాను. దానికోసం మసాలా అంటే ఇగో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, రెండు టమాటాలు తీసుకున్నాను. ఈ ద్వా లైట్గా వేపుకుని మసాలా నూరుకుందాం. ఈ స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. ఆయిల్ కూడా వేస్తున్నాను. కళాయి వీటెక్కింది. ఇవన్నీ వేసేస్తున్నా. టమాటాలు వేస్తున్నానండి. ఇదిగోండి, నాలుగు గుడ్లు తీసుకున్నాను నేను. కొద్దిగా ఉప్పు కారం వేసుకుందాం. కొద్దిగా కారం వేస్తున్నాను. మ్యాచ్ చేసుకుందాం. నాలుగు గుడ్లు అండి, నాలుగు గుడ్లు, క్యాప్సికమ్ నాలుగు గుడ్లు కూడా నాలుగు తీసుకున్నాను. ఇది వేగిందండి చూడండి. పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ వేసాను దీంట్లో. టమాటా కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుకొని ఆపేద్దాం. స్టవ్ ఆపేసి చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, క్యాప్సికమ్ తీసుకున్నాను కదా, ఇదిగో ఆ గుడ్లు ఉప్పు కారం వేసి గుడ్లు జీలకొట్టాం కదా, ఆ మిశ్రమం దీంట్లో వేసేసాను. ఇదిగోండి ఇలా వేసాను. అప్పు ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇలా మూత పెట్టేసి ఇదిగోండి ఇలా ఇవన్నీ ఇలా పెట్టుకొని మనం ఇప్పుడు ఆవిరి మీద దీన్ని బాయిల్ చేసుకోవాలి. చూసారా, ఇలా పెట్టాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక ఐదు నిమిషాలు వీటిని బాయిల్ చేద్దాం. ఇది మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. అలాగే దీంట్లో కొంచెం నువ్వు ఉంది, నువ్వులు రెండు స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. బాగుంటుంది గ్రేవీకి. ఈ గ్రేవీ అంటే మనం మిక్సీలో నలగపోతే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ కళాయి వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మూడు స్పూన్లు ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొద్దిగా పసుపు వేద్దాం. కొద్దిగా గళ్ళుప్పు వేస్తున్నాను. ఇప్పుడు వరకు మనం దీంట్లో ఉప్పు అవేం వేయలేదండి. ఉప్పు వేసాను, పసుపు వేసాను.
అలాగే కారం కూడా మనకు సరిపడంత కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయ గ్రేవీలో వేసాం కదా మిక్సీ పట్టేటప్పుడు, ఇప్పుడు కారం సరిపోతుంది. ఇదిగోండి, మనం మిక్సీ పట్టుకున్న గిన్నెలోనే కొంచెం వాటర్ పోసుకొని దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇలా బాయిల్ అవుతుంది కదండి గ్రేవీ. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్న మసాలా కొద్దిగా వేసుకుందాం. ఇదిగోండి, క్యాప్సికంలో నేను గుడ్డు మిశ్రమం పెట్టాను కదా, ఇలా ఉడికినాయి చూడండి, ఇలా ఉడికినాయి. ఇలా కావాలంటే ఇలా పెట్టేసుకోవచ్చు. అయిపోయిందండి. ఈ ఇదిగోండి గ్రేవీ దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో ఇప్పుడు మనం ఈ పెడదాం. ఇలా పెట్టేసుకోవాలి మనం. అంటే మీకు చూపించడానికనే నేను ఇలా తీసాను చూసారా. లోన మనకి సరిపడా గ్రేవీ ఉంచుకోవాలి, అప్పుడు ఈ ఈ కర్రీకి బాగుంటుంది. ఇంకా కదపొద్దండి, ఎక్కువగా కదుపుకోకుండా. ఇదిగోండి, ఒకవేళ ఇది మునగలేదు అనుకోండి, ఇలా ఇలా వేసుకోవటమే. ఈ గ్రేవీని దీంట్లో వేసుకుందాం. ఈ క్యాప్సికమ్ కూడా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది చూడండి కూర ఎంత బాగుందో. ఇంకా కొత్తిమీర చల్లుకుని మనం ఆపేద్దాం. క్యాప్సికము ఎగ్గు కొద్దిగా అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అనుకుంటున్నారా, రిస్క్ అనుకుంటున్నారా? ఏం లేదండి, అన్నీ ముందులో ప్రిపరేషన్ అయిపోతే ఊరికే అలా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర జల్లేసుకుందాం. మసాలా అన్నీ వేసేసాను కదా, ఇప్పుడు కొత్తిమీర. ఇంకంతేనండి. నువ్వులు కూడా వేసాను కదండి, అందుకని గ్రేవీ చూసారా ఎంత బాగుందో. మీరు కూడా ఇలా చేయండి. ఓకే అండి, ఆపేస్తున్నా, స్టవ్ ఆపేస్తున్నా.